వికారాబాద్ జిల్లా కలెక్టర్ కార్యాలయంలో కలెక్టర్ ప్రతిక్ జైన్లు పరామర్శించారు ఎంపీ డీకే అరుణ. లగచర్లలో జరిగిన ఘటనపై వివరాలు అడిగి తెలుసుకున్నారు ఆమె. అనంతరం మీడియాతో మాట్లాడుతూ ఈ ఘటనకు సంబంధించిన మొత్తం ముఖ్యమంత్రి బాధ్యత వహించాలని అన్నారు. లగచర్ల గ్రామంలో రైతులకు ఇష్టం లేకపోతే అక్కడ భూసేకరణ ఆపివేయాలన్నారు. తన సొంత నియోజకవర్గంలో పెళ్లిళ్లకు హాజరయ్యేందుకు వెళ్తుంటే అడ్డుకోవడం దారుణమని, ఇప్పటికైనా ముఖ్యమంత్రి స్పందించి అమాయకులైన రైతులపై కేసులు పెట్టకుండా చూడాలన్నారు.
గ్రామానికి కొన్ని పెళ్లిళ్ళు ఉండే ఇక్కడ కొడంగల్ నియోజకవర్గంలో, అలానే వికారాబాద్లో జిల్లా కలెక్టర్ గారిని కలిసిన తర్వాత లగచర్ల గ్రామానికి కూడా వెళ్ళాలని ఒక ఆలోచనతో ఈరోజు రావడం జరిగింది. పెళ్లిళ్ళతో పాటు అట్లే ఆ గ్రామాన్ని కూడా విజిట్ చేయాలని ఆలోచనతో రావడం జరిగింది. కలెక్టర్ గారు కూడా కలవలేదు ఆ ఇన్సిడెంట్ తర్వాత, వారిని కూడా కలిసి ఆ ఇన్సిడెంట్ అక్కడ ఎలా జరిగింది ఏంది, నిన్న దిశ మీటింగ్లో నేను కొంచెం ఆలస్యంగా రావడం వల్ల అంతవరకు వేరే ఆ కార్యక్రమంలో కలెక్టర్ గారు వచ్చి వెళ్ళడం జరిగింది. సో కలవలేకపోయినాం నిన్న. సో ఇన్సిడెంట్ తర్వాత వారితో మాట్లాడడం కుదరలేదు కాబట్టి ఇవాళ వారితో కలిసి అట్లనే కొడంగల్ నియోజకవర్గంలో కొడంగల్ మధ్యలో కూర్చోండి, వాళ్ళని కన్విన్స్ చేయండి, మీరు ఏం పెట్టబోతున్నారో క్లారిటీ ఇవ్వండి, అక్కడ ఏం ఇండస్ట్రీస్ తీసుకొస్తున్నారు, వాళ్ళ భూములు తీసుకుంటే మీరు వాళ్ళని ఈ విధంగా ఏ విధంగా వాళ్ళ జీవితాంతం ఇప్పుడు వాళ్ళు కానీ వాళ్ళ పిల్లలకు కానీ భవిష్యత్తులో ఎలాంటి ఆధారం చూపిస్తారు, ఏ విధంగా వాళ్ళకి సెక్యూరిటీ ఇస్తారు, ఏ విధంగా వాళ్ళకి విశ్వాసాన్ని కల్పిస్తారు, నన్ను స్పష్టత ఇవ్వండి. అంతేగాని మమ్మల్ని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది, అభివృద్ధిని అడ్డుకునే ప్రయత్నం చేస్తుంది భారతీయ జనతా పార్టీ, ఇట్లాంటి మాటలు మాట్లాడి.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.